హాయ్ అండి. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్తలేదండి. ఇక్కడ మా చర్చి పక్కనే ఒక గుట్లా ఉంటుందన్నమాట. దీని మీద ఒక మంచి ఆకుకూర చూశాను. ఇది ఇంకా ఎప్పుడైనా ఆకుకూరలు చూసానంటే అవి వేస్ట్ చేయడం నాకు అసలు ఇష్టం ఉండదు, ముందు కోసేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆకంతా కూడా తీసుకుంటున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది. మనం మందులు గట్రా ఏమి వేయకుండా అవి న్యాచురల్గా పెరుగుతాయి కాబట్టి ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇంతకీ ఆకు ఏంటంటే మేమైతే తెలగపిండి ఆకు అంటాము. దీన్ని చాలా రకాలుగా వండుకోవచ్చు. ఈరోజు నేను ఎలా వండుతానో అది చెప్తాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. వర్షాలు వస్తున్నాయి కదండి, చాలా ఎక్కువ మొలుస్తున్నాయి. మనం తినే ప్రతి ఆకుకూర కూడా ఈ వర్షాకాలంలో చక్కగా మంచి ప్లేసుల్లో మొలిసాయనుకోండి, ఇలా గట్టులా ఉంటాయి కదా, అటువంటి ప్లేసుల్లో కంపల్సరీ తెచ్చుకుని వండుకోవడానికి ట్రై చేయండి. న్యాచురల్గా వచ్చే ఫుడ్ ఎంతో మంచిది కదండి. మనం మందులు వేసేసి పండించే పంటే ఎక్కువగా తింటున్నాం కాబట్టి అప్పుడప్పుడు ఇలా మనకు దొరికినవి తిన్నామనుకోండి ఎంతో మంచి చేస్తుంది. ఇంతకీ ఈ ఆకు ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. దీన్ని తెలగపిండి ఆకు అనేసి అంటారని, దీన్ని కూర వండుకోవచ్చని మీకు తెలిస్తే మాత్రం కంపల్సరీ నాకు కామెంట్ చేయండి. ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో చూడండి. ఆకంతా కోసాను కదండి, అది ఇంటికట్టుకొచ్చి ఇలా ఒక్కొక్క ఆకు కింద తీసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అనమాట. మట్టి అనేది ఎక్కువ ఉంటుంది, బాగా కడుక్కోవాలి. ఒక నాలుగైదు సార్లు కడిగితే మట్టి అంతా కూడా వదిలిపోద్ది. దీన్ని సింపుల్గా ఎలా వండాలో చెప్తాను. అలాగే తాలింపు పెట్టుకోవడానికి కావలసిన పదార్థాలు అనమాట ఇవన్నీ. చూడండి, కరివేపాకు, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, తర్వాత వచ్చేసేమో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, పసుపు, సాల్ట్, ఆయిల్. ఇదేనండి కావలసినవి. ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇలాగా ఒక చిన్న కళాయి తీసుకుని ఆయిల్ అనేది వేసుకోవాలి. నేను తీసుకున్న ఆయిల్ వచ్చేసి ఒక రెండు స్పూన్లు ఫుల్గా తీసుకున్నాను. ఈ ఆయిల్ అనేది వేడవనిద్దాం. ఆవాలు, శనగపప్పు, మినప్పప్పునండి కాస్త ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఈ కూర కొంచెం తినడానికి సప్పగా ఉంటుంది. ఈ పోపులన్నీ ఎక్కువ వేసుకుని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చక్కగా రైస్లోకి కమ్మగా ఉంటుంది. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్రని ఇవి కూడా కాస్త ఫ్రై చేసుకుందాం. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కారం అయితే ఇవేనండి, గింజలతో సహా వేసుకోవాలి. ఇవి కూడా ఎండుమిర్చి అనేది ఫ్రై అవనిద్దాం. ఇలా ఫ్రై అవుతుంటే కరివేపాకు, ఇలా ఫ్రై అయిపోయిన తాలింపులో ఆకు అనేది వేసుకోవాలి. చూడడానికి ఎక్కువగా కనిపిస్తుంది కానీ మగ్గినప్పటికి ఏముండదండి.
ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేయాలి, చక్కగా మగ్గిపోద్ది అనమాట. చక్కగా చక్కగా ఈ పోపు అంతా కూడా పైకి వచ్చేయాలి, ఆకు ఏం కిందకి వెళ్ళిపోతూ ఇలా కలిపేసుకోవాలి. ఇంతకీ ఆకు పేరు చెప్పలేదు కదండి. మా సైడ్ అయితే మేము తెలగపిండి ఆకు అంటాము. తెలంగాణ వాళ్ళు రకరకాల పేర్లు చెప్తున్నారనుకోండి, మేమైతే తెలగపిండి ఆకు అంటాం. దీన్ని చాలా రకాలుగా వండుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే కిడ్నీలో రాళ్ళు ఉంటాయి చూడండి, వాళ్ళు తింటే వారానికి ఒక నాలుగు సార్లు కంపల్సరీ ఆ రాళ్ళు అనేది పడిపోతాయండి. చూడండి, ఒక టెన్ మినిట్స్ అనేది ఉంచితే చక్కగా ఇలా మగ్గిపోయింది అనమాట. మనం ఒకసారి ఇలా నొక్కి చూసామనుకోండి ఎంతవరకు కుక్ అయింది తెలిసిపోద్ది. ఈ టైంలో ఏం చేయాలంటే పసుపుని సాల్ట్ వేయాలి. సాల్ట్ ఎప్పుడు కూడా తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఆకుకూర కొంచెం ఉప్పుదనం కలిగి ఉంటుంది కాబట్టి మనం ఆకుకూర త్వరగా ఉప్పుగా అయిపోతుంది. మిగతా కూరల్లో అయితే అడ్జస్ట్ చేయొచ్చు, కానీ ఆకుకూరలు అయితే మనం చేయలేం కాబట్టి చాలా తక్కువ వేసుకోవాలి. ఇలా పసుపు సాల్ట్ వేసి బాగా కలిపేసుకోవాలి. ఆకుకూర బాగా రోస్ట్ చేసేసుకోకూడదండి. ఇలా కొంచెం వాటరీగా ఉందా ఇంకొంచెం అవనిస్తాను అంతే, నేను మరీ రోస్ట్ చేసాను. అలా అయితే ఇందులో ఉన్న మనకి మినరల్స్ విటమిన్స్ అన్నీ కూడా మనకి పాడవకుండా అన్నీ కూడా మనకి సమృద్ధిగా ఉంటాయి అన్నమాట. లేకపోతే ఎక్కువ రోస్ట్ చేస్తే ఇందు మనం వండుకున్న ఒకటే, తిన్నా ఒకటే, తినకపోయినా ఒకటే, మనకు దొరకవు అనమాట విటమిన్స్ అవిని. చాలా మంచిదండి. చూడండి, ఇంకా చెమ్మగుండగానే ఆపేసాను కదా, బాగా డ్రై అనేది అవ్వకూడదు, ఎలా అయితేనే బాగుంటుంది. స్టవ్ అయితే బంద్ చేసేస్తాను. తెలగపిండి ఆకండి, మన హెల్త్కి ఎంతో మంచి చేసే కూర అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. మీ చుట్టుపక్కల ఎప్పుడన్నా కనిపిస్తే ఆకు మాత్రం వేస్ట్ చేయకండి. చక్కగా ఇలా ఫ్రై చేసుకుని వండుకుని తినండి. కిడ్నీలో రాళ్ళు, కిడ్నీలో సమస్యలు ఏ అయినా సరే పోతాయి అన్నమాట. ఓకేనా, ఉంటాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.